ఉంది. కొన్ని వాటర్ తగ్గితే ఏని
Hello friends, welcome to David SnakeHead fishing. మనం చాలా రోజులకైతే కొరమట ఫిషింగ్ అయితే పోతున్నాము. వర్షాలు ఎటు చూసినా ముసురు మాత్రం ఘోరంగా పెడుతుంది. మా సైడ్ అయితే మొత్తం ముసురే ఉంది, ఎక్కువ వర్షాలు అయితే లేవు. మనం చాలా రోజులు అవుతుంది ఫిషింగ్ పోక. అసలుకి ఎందుకు పోలేదంటే మనమైతే ఒక ప్రాసెస్ మీద చాలా వర్క్ చేసినట్టు. అది ఏందో కాదు, నేనైతే యూరోప్ కంట్రీకి అయితే వీసా అయితే అప్లై చేసిన. దేవుని దయ వల్ల అయితే నాకు వీసా అయితే వచ్చింది. మా అన్నయ్యకి అయితే వీసా అయితే రిజెక్ట్ అయింది, నాకైతే వచ్చింది. ఇంటర్వ్యూ చేసిన నాకు మంచోడు అనుకుంటా, అందుకని స్టాంప్ అయితే గట్టి గుద్ది నన్ను. మన వీడియోస్ అబ్రోడ్ నుంచి కూడా చాలా వస్తాయి, ట్రావెలింగ్ వీడియోస్ ఇంకా ఎక్కువ వస్తాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంట్లోనైతే ఎచ్చగా వండుకున్నాను. మా ఫ్రెండ్ గారు అయితే ఫోన్ చేసి ఇక్కడ కొరమటలు మస్తుగా ఉన్నాయి, వర్షంలో అయినా సరే గొడుగు పట్టుకొని జల్దీ నా దగ్గర రా, నేను ఒక మంచి స్పాట్ దొరుకుతాను ఫోన్ చేసి ఉండే మా ఫ్రెండ్. రోడ్డు మీదనే బండి పెట్టినాము, బురజలకైనా పోతే పడితే పండుగ అవుతుంది అని నడుచుకుంటూనే పోతున్నాము. బట్టలు చూడడానికి చాలా పాజిటివ్గా ఉన్నాయని బురద మాత్రం ఘోరంగా ఎత్తుతుంది కాలాలకైతే.
ఏమదరా ఎందుకు? ఏ అమ్మ. తక్కువ దూరం నడిపించలేదు, నిజం చెప్తున్నా కానీ ఘోరంగా నడిపించండు. బురద ఘోరంగా కొరమడలు పడకపోతే అంత దూరంగా చిచ్చేది పోతుంది పో.
వీడియో రికార్డింగ్ చేస్తున్న అయితే ఎటు చూసినా ఫుల్ గాడుపు వస్తుంది. Sorry for the disturbance. ఇక మనం అయితే ఫస్ట్ అయితే ఒక స్పాట్ కాడ అయితే దొరకవేయండు. ఆ స్పాట్ కాడ పర్లేదు, ఇంకో దగ్గరికి అయితే పోతున్నాం. ఇక
చేపలకైనా దొరికొచ్చి బురదలు నాటైపిస్తుంది అయితే.
గిట్ల రెండో స్పాట్కి ఏసుడు ఏసుడే ఫ్రాక్ అయితే మింగింది.
ఏ డేవిడ్
ఫస్ట్ సారి అంత అదృష్టం లేదనుకుంటా, మళ్ళీ రెండోసారి అయితే వేసినాము.
రెండోసారి ఇట్లా మిస్ అయింది మాకు. ఇట్లా కాదని చెప్పి నాకు ఏమని చెప్పి నేనైతే క్యాస్టింగ్ చేస్తున్నా. ఇక గిట్ల రెండు మూడు సార్లు ట్రై చేసి అక్కడ బంద్కి అయితే పోయినా నేను. ఇక వెదర్ మాత్రం జర్ర గర్వించింది కానీ ఎటు చూసినా మొత్తం మొగులే అవుతుంది. ఇక అటు పోయినా పడతలేదని మా అన్న వీడియో తీసి బంద్ చేసారు. అప్పుడే నాకు కుక్ అయింది. గుంజుతూనే ఉన్న చూడురి.
గుంజు గుంజు, బయటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో.
ఆగ్రా ఆగ్రా ఆగ్రా. Caleb, hold on, I'm coming.
No no no, నేను తీసుకో తీసుకో.
ఆ మెల్ల పట్టుకొని ఇట్రా.
ఉండండి, అక్కడ అక్కడ బ్యాగ్ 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 అక్కడ పెట్టి, అక్కడ పెట్టేసి పెట్టే.
ఇండ్లకించి వద్దురా, ఇండ్లకించి వద్దురా, ఇండ్లకించి వద్దురా.
ఏం కాదు, ఎవరేం కాదు. ఆ పొదలలో పెట్టేసి. ఎంత ఉంది? కిలో ఉందా? ఇంకా చాలా ఉంటాయి ఇటు.
బాగానే ఉందిరా.
నేను చెప్తా కొరమాట కాదంటే
ఆగ్రా ఆగ్రా.
సాలిడ్ సైజ్ ఉంది అది మాత్రం. ఘోరంగా స్ట్రైక్ ఇచ్చింది. అట్లనే వస్తో రాదనుకున్నా అసలుకి. చాలా స్ట్రైక్ ఇచ్చినా కానీ అసలు గడ్డ దాకా అస్సలకే రాలే.
భయపడి కూడా. ఎంత ఉందిరా?
ఇక ఫస్ట్ టైం మా ఫ్రెండ్ స్టిక్తో రాడ్తో పట్టు చూసి చాలా ఖుషి అయిపోయిండు.
పడితే అన్న ఎవరు ఏమన్నా మనం పట్టుకోవచ్చు.
గిల్ల బాగా ఎగురుతుంది చిన్న గిల్ల.
ఘోరంగా కొట్టింది తెలుసా? అట్లనే ఉంది. నేను నువ్వు వీడియో తీసేదాకా నేను కొట్టిన కొట్టే.
ఏ వాళ్ళు కుమ్మరోళ్ళు అన్న.
ఎట్టుంది చూడు సైజు. సో జబర్దస్త్ వచ్చినందుకైతే ఫలితం అయితే ఘోరంగా ఉంది. మామూలు కొట్టే తెలుసా అన్నది స్ట్రైక్. చాలాసేపు ఆగినా అది అదేనా కాదా దడిదడి మన అడిది.
మంచిగా కొట్టింది సైజ్, మంచిగా.
మంచి సైజు ఉందిగా.
అసలు నేను వీడియోనే చేయలేదు సార్, నేను వదిలేసిన. ఒకటి ఎటు పోతుంది.
ఇక ఒక్కడు పడంగా మనం ఆగుతామా, తిరుగుతూనే ఉన్నాం కొరమడలకి ఏడైతే హుక్ అవుతాయేమో అని.
Miss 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 అయింది,
పడ్డా
మిస్ అయిందిరా.
మంచిగా కొట్టే షార్ట్. ఇంకా జర ఇచ్చి పెడితే పోతుంటుంది.
దుంకింది చేప కదా, ఇక రాదు అది.
అట్లా మిస్ చేసినవురా.
గిడ నాకు తూర్పుల మీద పైనే కనిపించింది, అందుకనే చేత్తో పడదామేమో పోయిన దగ్గర దాకా పోగానే తుర్రుమన్నది అది. నేను చూడు గన్ని నీళ్ళల్లా అక్కడ పైన ఉంటే దొరుకుతుందా అది, ఎగవాడది అది.
మంచి స్ట్రైకు.
నా లక్ అస్సలకే మంచి లేదు. అన్ని స్ట్రైక్స్ ఇచ్చినాయి కానీ ఒక్కడికి ఇట్లా హుక్ కాలే, ఒక్కడికి ఇట్లా బయటకు రాలే. నాకు రెండే రెండు మాత్రం హుక్ అయినాయి, బయటకు వచ్చినాయి.
ఓ క్యాలెబ్.
ఇది మింగినట్టే వేసింది, ఆయన తట్టేగా పడ్డది. దానికి ఏమైందేమో నాకు అర్థమైతలేదు.
జల్లు మొన్నారు పానం మీద మళ్ళీ రా. అరే అమ్మాయి,
మింగేసి పెట్టుకొని పోదామని చూస్తుంది అది.
అరే అమ్మ చూసుకో. ఏం కాదు, ఏం కాదు.
మరి అంత మీదకి ఎందుకు పోతుంది?
నువ్వే చేస్తున్నావు అట్లా.
ఇక గిడ మన క్యాస్టింగ్ చేసేది చూసి చాలా హ్యాపీనెస్తోని ఆడున్న ప్రజలందరూ చూస్తారు మనల్ని.
ముందే సంజయ్ పట్టుకుంటా.
ఇక మంచిగా వేసుకుంటూ ముచ్చట పెడుతున్నామో లేదు, జర్రున వానూరుకొచ్చింది. మనం వానలైనా క్యాస్టింగ్ చేస్తున్నాము, మన కష్టానికి ప్రతిఫలం జర సబ్స్క్రైబ్ చేసుకోరాదే. ఇక అప్పుడే వాన తక్కువైపోయింది. వేరే సైడ్ అయితే క్యాస్టింగ్ అయితే చేస్తున్నా. ఇక్కడ ఉన్న కొరమడలు మంచి స్ట్రైక్ ఇస్తున్నాయి కానీ అసలుకే మింగతలేవు, ఎందుకో ఏమో అసలు కామెంట్ చేయరి. నాకు తెలిసిన ఒక సలావుద్దీన్ అన్న ఏమన్నా అంటే అవన్నీ పొట్టతో ఉంటే ఎగ్స్ అన్ని రిలీజ్ చేస్తాయి కాబట్టి ఇప్పుడైతే ఏం కూడా ఫుడ్ అయితే తినాయి, కానీ స్ట్రైక్స్ ఇస్తాయి అంతే. దానివల్లనే అనుకుంటా ఒక్కడి గిట్ల సరిగ్గా మింగతలేవు కప్పని.
అదే చూసినా చూసినా వస్తుంది అది. అరే వస్తుందిరా. క్యాలెప్ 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 తెలిసిందాప్రా.
దొరుకు దొరకప్ప
మళ్ళీ వచ్చిందిరా.
కనబడుతుందా? తోకలు పట్టుకుంటాను.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
పట్టింది.
వే you
చూసినావా, నేను ఎంత మంచి స్ట్రైక్ కొట్టినా కానీ అస్సలకే హుక్ కాలే.
నువ్వు పెట్టింది ఏంది?
అది జస్ట్ వచ్చి స్ట్రైక్ ఇస్తుంది అంతేగాని కంప్లీట్గా మింగతలేదు.
నువ్వు చేసింది ఏంది ఇప్పుడు? అరే నువ్వు గెలకకరా దాన్ని,
వీడియో వస్తుంది.
మనకు వీడియో కావాలరా.
ఇక ఆడ వర్కౌట్ అవుతలేని జర మళ్ళీ సంతకు పోయి చాలా దూరం అయితే లాంగ్ క్యాస్ట్ అయితే చేసిన. నేను గట్ట చూసుకుంటూ రీల్ చేస్తున్న ధన్నున మింగేసింది ఫ్రాగ్ని అయితే.
మంచు మీద ఉందిరా, మంచు మీద ఉందిరా.
చెప్పరా స్ట్రైక్ ఇచ్చింది. అసలు మిస్ అవుతుంది అని కూడా తెలుసా నేను. అమ్మ తక్కువలే సైజ్ ఉంది. ఆడ వేటాడుతుంది ఇది. సో అందుకనే మనకు ఒక్క అయింది. చూడు what a size, ఎంత బ్యూటిఫుల్, ఎంత
టూ కేజీస్ ఉందా?
ఎంత అబ్బో చూడు.
టూ కేజీస్ ఉందా?
అమ్మ పోతుండే చిన్నది కదా, కొంచెం అయితే మిస్ అవ్వు.
దానికి దానికి నా టెక్నిక్ తెలిసేదాన్ని,
టూ కేజీస్ ఉందిగా. టూ కేజీస్ ఉందా?
అర్థం కాలేదు.
టూ కేజీస్ ఉందా? అవుదా, అట్లా నేను పడుతుంది, నేను పడుతున్నా. గీడ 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 పెట్టినా.
వీడియో ఆసం కదా,
నేను కూడా పట్టుకుని ఫోటో.
చాలా రోజుల తర్వాత అసలుకి కొరమట ఫిషింగ్ చేసుడు. సో సాలిడ్ సైజ్ ఉంది ఇది. ఇది మన తెలిసిన వాళ్ళ ప్లేస్ కాబట్టి వచ్చినాం, వేరే వాళ్ళకి అలవలేదు. కానీ జబర్దస్త్ కొడుతున్నాయి, మామూలు అంటే మామూలు కొడతలేవు. వీడికి నాకు టూ త్రీ మిస్ అయినాయి. సో ఇది ఇట్లా మిస్ అవుతా అనుకున్నా. సో పర్ఫెక్ట్ టైంలో కొట్టినా. ఫోటో దించోటి. ఇక్కడ జబర్దస్త్ స్ట్రైక్ అయితే మిస్ అయింది. కంత మెల్లగా ఎందుకు కొంచెం జస్ట్ ఇట్లా అన్నావు అంతే, కొంచెం కొట్టేది ఉండే. పొంతి పొంతి
కలిపురా. ఏ నీ ఫస్ట్ కొట్రా నీ.
మనకు ఫుల్ స్ట్రైక్స్ అయితే వచ్చినాయి, కానీ ఇదేనేమో సీజన్ కాదు కదా, పర్ఫెక్ట్ మింగతలేవు సరిగా, అస్సలకి హుక్ అయితే లేవు. ఆఖరికైనా మనం రెండు కొట్టినాం. ఎంత సైజు చూడరు అసలుకి, ఏదో మామూలు లేదు ఇది. ఇది ఎంత ఉంటుందో కామెంట్ చేయరు. మస్తు పెద్ద, ఇంతకంటే పెద్దగా సైజు మిస్ అయినాయి. సో మళ్ళీ ఒక రోజు వస్తాము, పక్కా పెద్ద హుక్ చేస్తాము. అంతవరకు please subscribe, like and share the David snakehead fishing bro. ఇవైతే మనం పడ్డాయి. ఇది ఇట్లా మిస్ అవుతా అనుకున్నా. So thank you.
ఇవి మనం తినేదా లేకపోతే వానికి ఇచ్చేదా?
అసలుకి ఇది మేము వచ్చినా కానీ ఇంకొక రెండు పడితే వానికి ఇట్లా మన డిక్సన్ షాప్కి ఇట్లా ఇచ్చేద్దాము, కానీ ఓన్లీ టూ పడ్డాయి కాబట్టి సో మనం ఆయనకే ఇచ్చేద్దాం. నెక్స్ట్ టైం మనం పట్టుకుందాం.
మంచిది ఇది కూడా ఇట్లా కింద పెట్టి చెప్పు ఒకసారి. అరే వా. చూడు,
వర్షం పడుతుంది, కొన్ని వాటర్ తగ్గితే ఎట్లా కొడితే తెలుసా. ఇందాక ఇది ఇట్లా గింత ఇక్కడ.
అంతేనా?